ఓం శ్రీమాత్రే నమః. అసలు ఈ ఉత్తర ఎవరు, ఆమె అభిమన్యుడిని ఎందుకు పెళ్లి చేసుకుంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. చూడండి, వీడియోలో కనిపించేది విరాట మహారాజు. పంచపాండవులు అజ్ఞాతవాసంలో వాళ్ళు విరాట మహారాజంలో ఉంటారన్నట్టు. అక్కడ వారికి మన విరాట మహారాజు స్థానాన్ని ఇస్తాడన్నట్టు. అయితే ఈ విధంగా వాళ్ళ పరిచయం అనేది ఏర్పడుతుంది. అయితే విరాట మహారాజుకి ఒక పుత్రుడు మరియు ఒక పుత్రిక ఉంటుంది. అందులో పుత్రుడు ఉత్తరుడు, పుత్రిక ఉత్తర ఉంటారన్నట్టు. అయితే ఉత్తరకి మన అర్జునుడు అంటే వేరే వేషంలో ఉంటారు కదండి. అంటే పంచపాండవులు అజ్ఞాతవాస సమయంలో వీరు వేరే వేషధారణ ధరించి అక్కడ ఉంటారన్నట్టు. భీముడు వంట పనికి గాను, మన అర్జునుడు ఉత్తరకి డ్యాన్స్ నేర్పించే పనిగాను, తర్వాత మన ద్రౌపది మహారాణికి సేవ చేయడానికి, తర్వాత నకులుడు ఆవుల సంరక్షణలో ఉంటాడు, సహదేవుడు సైన్యం సంరక్షణలో ఉంటాడు. ఈ విధంగా వీళ్ళు 5 మంది అజ్ఞాతవాస సమయంలో అక్కడ ఉంటారు. అయితే వీరికి విరాట మహారాజు ముందే ఒక ప్రతిజ్ఞ చేసి ఉంటాడన్నట్టు, నేను మీరు ఎవరో అనేది గుప్తంగా ఉంచుతానని చెప్పేసి. మరియు అంటే శకుని దుర్యోధనుడు కూడా వాళ్ళని అజ్ఞాతవాసంలో పట్టుకోవడానికి చాలా ట్రై చేస్తారండి. కానీ మన విరాట మహారాజు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటాడన్నట్టు. అందుకుగాను వాళ్ళ అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత ఇంకా ఎవరు అంటే అక్కడున్న కీచకుడు మన ద్రౌపది పైన అసభ్యకరంగా ప్రవర్తిస్తాడన్నట్టు. తద్వారా మన పంచపాండవులు అతన్ని చంపేస్తారు. ఆ కీచకుడు ఎవరో కాదండి, మన విరాట మహారాజు భార్య యొక్క తమ్ముడు. అయితే ఈ విధంగా కీచకుడి మరణం అనేది అర్జునుడు పంచపాండవుల చేతిలో జరుగుతుంది. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న మన పంచపాండవులు అంటే ఏ విషయం అంటే కీచకుడు మన ద్రౌపది గురించి కానీ తర్వాత పంచపాండవుల గురించి కానీ శకుని దుర్యోధనులకు చెప్పాలని అనుకుంటాడు. వాళ్ళకి మాట కూడా ఇస్తాడన్నట్టు. అయితే ఈ విధంగా వాళ్ళు అక్కడ అంటే మన విరాట మహారాజు గుప్తంగా ఉంచుతాడు కాబట్టి ఆ విషయాన్ని ఎవరికి చెప్పడు. ఈ విధంగా వాళ్ళు విరాట మహారాజ్యంలో ఉండిపోతారన్నట్టు. అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత వాళ్ళు పంచపాండవులుగా వాళ్ళు గుర్తిస్తారు. వాళ్ళని తగిన మంచి మర్యాదలతో వాళ్ళని సత్కరిస్తారు. అయితే వీడియోలో చూస్తున్నది ఉప పంచ పాండవులండి. అంటే వాళ్ళ అజ్ఞాతవాసం ముగించిన తర్వాత వీళ్ళు ఇంకా హస్తినాపురానికి యుద్ధం ప్రకటిస్తారు. అయితే వీళ్ళు విరాట రాజ్యం నుంచి అక్కడి నుంచి యుద్ధాన్ని వాళ్ళు ప్రకటిస్తారన్నట్టు. వీడియోలో చూస్తున్నది ఉప పంచ పాండవులు అన్నట్టు. అంటే మన పంచపాండవులు ఉంటారు కదండి, వాళ్ళకి 5 మంది పిల్లలు పుడతారు, వాళ్ళు పుత్రులు. అయితే వీడియోలో కనిపించేది ఉప పాండవులు. మరియు వీళ్ళు ద్రౌపది ద్వారా పుడతారు. అయితే వీళ్ళందరూ ఎక్కడ పెరుగుతారు అంటే మన ద్రుపద మహారాజు ఉంటాడు కదండి, అంటే ద్రౌపది వాళ్ళ పుట్టినిల్లు అన్నట్టు. ద్రుపద మహారాజు సామ్రాజ్యంలో వీళ్ళ ఐదు మంది ఉప పాండవులు పెరుగుతారు. అలాగే అర్జునుడు మరియు ద్రౌపదిలకి ఒక సంతానం జన్మిస్తుంది. వాళ్ళు ఎవరో కాదు, అభిమన్యుడు. అయితే అభిమన్యుడు మరియు అందరూ ఉప పంచ పాండవులు కూడా విరాట రాజ్యంలోకి వెళ్తారన్నట్టు. అక్కడ వెళ్ళినప్పుడు ఇంకా మొదటిసారి ఎవరు అంటే మన ఉత్తర ఉంటారు కదండి, ఉత్తర అభిమన్యుడిని చూస్తుందన్నట్టు. ఆమె అతని పైన మనసు పడుతుంది. ఇంకా అభిమన్యుడు కూడా ఆమె పైన మనసు పడతాడన్నట్టు. అయితే మన విరాట మహారాజు పంచపాండవులు, ఉప పంచపాండవులని, తర్వాత కృష్ణుడిని, వాసుదేవుడిని అందరికీ ఆహ్వానిస్తాడన్నట్టు. వాళ్ళందరికీ ఇంకా మర్యాదలు చేసే సమయంలో, అంటే వాళ్ళందరూ కూర్చొని భోజనం చేసే సమయంలో మన వాసుదేవుడు ఈ విధంగా అంటాడన్నట్టు, మన ఉత్తరని అభిమన్యుడికి ఇచ్చి పెళ్లి చేస్తే బాగుంటుంది కదా అని అంటాడన్నట్టు. అయితే ఇంకా విరాట మహారాజు, మేము చాలా అదృష్టవంతులము వాసుదేవ, మాకు మా పుత్రికకు ఇంతకన్నా మంచి సంబంధం దొరుకుతుందా అని అంటాడన్నట్టు. అయితే వెంటనే ఇంకా భోజనం అయిపోయిన తర్వాత విరాట మహారాజు భార్య ఉంటుంది కదండి, అని నా నిర్ణయం తీసుకోకుండా మీరు ఏ విధంగా మాట ఇస్తారని చెప్పేసి అంటుంది. అప్పుడే వెంటనే వారి దగ్గరికి వాసుదేవుడు వస్తాడన్నట్టు. వచ్చి ఇంకా చూడండి మహారాణి, మీకు ఉత్తరకి అభిమన్యుడు పెళ్లి చేసుకుంటున్నాడు అని నిర్ణయం తీసుకున్నాం కదా, అయితే అతని కంటే మంచి సంబంధం మీకు దొరుకుతుందా అని అంటాడు. అంటే సంబంధం మంచిది దొరుకుతుందా లేదో మేము చెప్పలేము కదండి, అది కూడా సంబంధం మంచిదో కాదో చెప్పలేము కదండి. ఎందుకంటే యుద్ధం తర్వాత ఎవరెవరు జన్మిస్తారో, ఎవరెవరు చనిపోతారో ఎవరికి కూడా తెలియదు కదా అని అంటారు అన్నట్టు. అయితే నేను మీకు ఒక ప్రతిజ్ఞ చేస్తున్నాను అని చెప్తాడు. ఏమిటంటే ఉత్తర గర్భంలో పరీక్షితుడు జన్మిస్తాడు. ఆయన అంటే అభిమన్యుడి ద్వారా పరీక్షితుడు జన్మిస్తాడు. ఆయన మన యుధిష్ఠిరుడి తర్వాత భరతరాజ్యానికి అంటే హస్తినాపురానికి రాజుగా ఉంటాడు అని చెప్తాడన్నట్టు. అయితే ఈ విధంగా ప్రతిజ్ఞ చేస్తాడు. అయితే వెంటనే విరాట మహారాజు భార్య ద్రౌపది దగ్గరికి వెళ్ళి, నేను చాలా అదృష్టవంతురాలిని, ఎందుకంటే నా కూతురు అభిమన్యుడిని పెళ్లి చేసుకుంటే తద్వారా జన్మించే పరీక్షితుడు అంటే నా మనవడు హస్తినాపురానికి గొప్ప రాజు అవుతాడని నాకు కృష్ణుడు ఆజ్ఞాపించాడు అని చెప్పాడు, వాగ్దానం కూడా చేశాడని చెప్తుంది. వెంటనే ఆమె కృష్ణుడిని చూస్తుంది అన్నట్టు. కృష్ణుడి దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, కృష్ణ నాకు అంటే కృష్ణుడు ఒక చీకటి కమ్మిన ప్రదేశంలో వెళ్తాడన్నట్టు. అక్కడికి వెళ్ళి ద్రౌపది, కృష్ణ నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, అంటే నాకు 5 మంది పుత్రులు ఉన్నారు మరియు సుభద్ర కూడా ఒక పుత్రుడు ఉన్నాడు. అయితే నా జ్యేష్ఠపుత్రుడు రాజ్యానికి రాజు అవ్వాలి, లేదంటే సుభద్ర పుత్రుడు అభిమన్యుడు రాజ్యానికి రాజు అవ్వాలి. కానీ వీళ్ళిద్దరూ కాకుండా పరీక్షితుడు ఎందుకు రాజు అవుతాడు, ఇంకా అతను పుట్టనే లేదు కదా అని అంటాడన్నట్టు. అయితే వెంటనే కృష్ణుడు సమాధానం చెప్తాడు. భవిష్యత్తులో ఏం జరుగుతుందో మనకి ఎలా తెలుస్తుంది ద్రౌపది అని చెప్పేసి అంటాడు. అయితే ఇంకా ద్రౌపది అంటే ఈ యుద్ధంలో అభిమన్యుడు మరణిస్తాడు, తర్వాత పంచపాండవులు మరణిస్తారు, ఇది నిజమా కృష్ణ అని అడుగుతుంది. అంటే అప్పుడు కృష్ణుడు మరణం సంభవించవచ్చు, సంభవించకపోవచ్చు, దాన్ని నేను ఎలా చెప్పగలను ద్రౌపది అంటే, కృష్ణ వాసుదేవ నువ్వు పరమాత్ముడివి, నీకంతా తెలుసు, నువ్వు నాకు చెప్పు అని చెప్తుంది అన్నట్టు. అయితే ఇంకా నువ్వు అనుకున్నదే నిజం ద్రౌపది, యుద్ధంలో మన కౌరవులలో ఒక్కరు కూడా మిగిలరన్నట్టు, కౌరవుల వంశంలో అందరూ చనిపోతారు. యుద్ధ సమయంలో నీ పంచపాండవులు నీ భర్తలు తప్ప మిగతా అందరూ కూడా చనిపోతారు అని చెప్తాడన్నట్టు. అయితే ఇంకా ఆమె చాలా దుఃఖిస్తుందన్నట్టు. అంటే నేను నా పుత్రులను పోగొట్టుకోవడానిక నేను ఈ యుద్ధం చేస్తున్నది, నేను ఇంతటి యుద్ధాన్ని నేను ఎందుకు చేయాలి కృష్ణ, నేను చెయ్యలేను, నా యుద్ధాన్ని ఆపివేయడానికి నేను ప్రయత్నిస్తాను అని అంటుంది. అయితే కృష్ణుడు యుద్ధం చేస్తే నీకు సుఖం కలుగుతుందని నేను ఎప్పుడు చెప్పాను ద్రౌపది, నువ్వు ధర్మం కోసం పుట్టావు, నీ ద్వారా పంచపాండవుల ద్వారా ధర్మం అనేది నెలకొల్పబడుతుంది, తద్వారా ప్రజలందరూ సుఖంగా ఉంటారు, మన హస్తినాపురానికి ఒక గొప్ప ధర్మాత్ముడైన రాజు దొరుకుతాడని చెప్పేసి చెప్పాను, కానీ మీరు సుఖంగా ఉంటారని నేను చెప్పలేదు కదా అని అంటుంది అన్నట్టు. అయితే నేను ఎందుకు అందరి కోసం సుఖాన్ని వదులుకోవాలి కృష్ణ, నేను నా పుత్రులను వదులుకోవడానికి సిద్ధంగా లేను మరి అంటే, మరి నువ్వు పుత్రులను వదులుకోవడానికి సిద్ధంగా లేవంటే అక్కడ యుద్ధంలో ఎవరు మరణిస్తారు అనేది వాళ్ళకే తెలిసి ఉంటుంది, వాళ్ళ కర్మానుసారం వాళ్ళు మరణిస్తారు. అయితే యుద్ధంలో మరణించినప్పటికీ వాళ్ళందరికీ కూడా వీర మరణం లభిస్తుంది ద్రౌపది. నువ్వు కానీ నువ్వు కాదు ఇంకో ఎంతోమంది మాతలు త్యాగం చేస్తేనే ఇక్కడ ధర్మం అనేది నెలకొల్పబడుతుంది, నవయుగానికి దారి అనేది దొరుకుతుంది. ఇంకా మన దుర్యోధనుడు, ధృతరాష్ట్రుడు, తర్వాత శకుని వంటి వాళ్ళను హతమార్చడం అనేది కుదరనే కుదరదు. ఈ యుద్ధం అనేది నువ్వు సృష్టించింది కాదు, నేను సృష్టించింది కాదు. కాలం అనేది మన దుర్యోధనుడు చేస్తున్న పాపాలని లెక్క కట్టుకుంటూ దానికంతట అదే ఇది యుద్ధాన్ని ప్రకటించుకుంది. నేను యుద్ధాన్ని ప్రకటించలేదు, నువ్వు యుద్ధాన్ని ప్రకటించలేదు, దానికి అదే ముడి వేసుకుంది ద్రౌపది అని చెప్పేసి ఈ విధంగా దుస్సల మరియు వాళ్ళిద్దరికీ వివాహం చేయాలనుకుంటారు కదండి. సో ఇంకా మన ద్రౌపదికి పంచపాండవులు మరియు మన అభిమన్యుడు చనిపోతాడని తెలుస్తుంది. అయినా కూడా చెప్పదన్నట్టు ఎవరికి, అయినా తన సైలెంట్గా ఉంటుంది. ఈ విధంగా దుస్సల మరియు అభిమన్యుడి వివాహం అనేది మన విరాట మహారాజు సామ్రాజ్యంలో కృష్ణుడు, తర్వాత పంచపాండవులు, విరాట మహారాజు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతుంది. కానీ మన ద్రౌపదికి నిజం తెలుస్తుంది. అంటే భవిష్యత్తులో జరిగిపోయే విషయాలు ద్రౌపది కృష్ణుడి ద్వారా తెలుసుకుంటుంది కాబట్టి ఆమె ముఖంలో సంతోషం కనిపించదు. ఇంకా వాళ్ళ పెళ్ళి జరిగే సమయంలో కూడా చాలా ఆమె దుఃఖంతో కనిపిస్తుంది అన్నట్టు. కానీ దుస్సల అభిమన్యుడు సంతోషంగా పెళ్లి చేసుకుంటారు. కానీ కృష్ణుడు మాత్రం ఒకటి చెప్తాడు ద్రౌపదికి, అభిమన్యుడి పేరు చరిత్రలో నిలిచిపోతుంది, అభిమన్యుడు నవయుగానికి మార్గం చూపిస్తాడు. తర్వాత అభిమన్యుడు అర్జునుడి కొడుకుగాను ఎంతో గర్విస్తాడు, అభిమన్యుడికి చరిత్ర అనేది ఉంటుందని చెప్పేసి ఈ విధంగా చెప్తాడన్నట్టు. తద్వారా ఇంకా దుస్సల మరియు మన అభిమన్యుడి వివాహం జరుగుతుందన్నట్టు. జరిగిన తర్వాత ఇంకా యుద్ధం అనేది మొదలవుతుంది. ఇంకా యుద్ధాన్ని ఆపడానికి మన ద్రౌపది కొన్ని కొన్ని ఆలోచనలు కలిగి ఉంటుంది. ఆ ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు కూడా కలిగి ఉంటాడు. కానీ వాళ్ళెవ్వరూ కూడా ఎన్ని పన్నాగాలు పందినా కూడా, ఎన్ని పన్నాగాలు వేసినా కూడా మన ద్రౌపది పుత్రులను పోగొట్టుకోవడానికి సిద్ధంగా లేనని దుఃఖించిన దుర్యోధనుడు కూడా నేను ఎలాగైనా సరే నేను యుద్ధాన్ని ఆపుతానని అన్నా కూడా యుద్ధం అనేది ఎవరి వల్ల కూడా ఆగదండి. యుద్ధం అనేది తనంతటకు తానే సృష్టి నిర్ణయించుకుంది కాబట్టి యుద్ధం అనేది జరుగుతుంది. అయితే ఆ యుద్ధంలో యుద్ధం అనేది చాలా రోజులు జరుగుతుంది. అయితే ఫస్ట్ రోజు నుంచి లాస్ట్ రోజు వరకు ఏం జరిగిందనేది నేను వీడియోలో అప్డేట్ చేస్తాను. నా వీడియోస్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అనేది క్లారిటీగా ఉందా లేదా అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.